నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో ఈడీగా బాధ్యతలు స్వీకరించిన శ్రీనివాసులు విద్యుత్ శాఖ సిబ్బంది శ్రీనివాసులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు బాధ్యతలు స్వీకరించారు. అనంతరం విద్యుత్ శాఖ సిబ్బంది డీఈ శ్రీనివాసులు పూల బొకేలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు పొద్దుటూరు విద్యుత్ శాఖ కార్యాలయంలో విధులు నిర్వహిస్తూ బదిలీల భాగంగా నంద్యాలకు బదిలీ చేయడంతో ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. అయితే పొద్దుటూరులో విద్యుత్ పట్ల ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించే వ్యక్తి అని, రైతులకు ఏ సమస్య వచ్చినా వారికి అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందించారని, అదేవిధంగా నంద్యాలలో కూడా విద్యుత్ పట్ల ప్రజలకు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటానని, మరీ ముఖ్యంగా రైతులకు విద్యుత్ సమస్యలు ఏమి వచ్చినా నేరుగా నన్ను సంప్రదించవచ్చు అని, ప్రజలకు ప్రాతినిధ్యం అందుబాటులో ఉంటానని తెలిపారు.
నేను శ్రీనివాసులరెడ్డి అండి నా పేరు. ఇక్కడి డిస్కమ్ సిఎండి గారు ఇక్కడ నంద్యాల ఈఈ ఆపరేషన్గా నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ ఇవ్వడంతో ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇంతకు ముందు ఈఈ ఆపరేషన్ ప్రొద్దుటూరుగా పనిచేశాను, కడప సర్కిల్. దాదాపు 5 ఇయర్స్ అక్కడ సర్వీస్ చేశాము. డిస్కమ్ ఆదేశాల ప్రకారం ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. మెయిన్ ఈ ఉద్దేశము consumer servicing plus department revenue collections మీద మెయిన్ ఫోకస్తో ఇక్కడ సర్వీస్ చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాము. ఇక్కడ కంపేర్ టు ప్రొద్దుటూరు డివిజన్, ఇది one of the biggest division in the SPDCL. ఈ డివిజన్లో పరిధి కూడా చాలా ఎక్కువ ఉంటుంది, స్టాఫ్ ఎక్కువ, కన్జ్యూమర్స్ ఎక్కువ. ఈ డివిజన్ అందరి స్టాఫ్ అందరి సహకారంతో ఈ డివిజన్ను అభివృద్ధి పథంగా తీసుకెళ్తామని ఆలోచనతో ముందుకెళ్తామని తెలియజేయగలను. Thank you.